రోజుకో మంచి మాటలో భాగంగా ఈరోజు పరశురామ ద్వాదశి గురించి విందాం, తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్ష పన్నెండవ రోజున పరశురామ ద్వాదశి వస్తుంది. ఈరోజు భక్తులు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. మోహిని ఏకాదశి మరుసటి రోజు పరశురామ వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్నిసార్లు రెండు ఒకే రోజున రావచ్చును. విష్ణువు యొక్క ఆరవ అవతారమే పరశురామ అవతారం. పరశురాముడు రేణుక కుమారుడు. అతను త్రేతాయుగం మరియు ద్వాపర యుగంలో నివసించారు. అతను చిరంజీవులు మరియు అమరులు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేసి గొడ్డలిని పొందారు. బహుమతి చిహ్నంగా అతనికి యుద్ధ రూపాలలో ఒకటైన కలరిపాయట్టును భగవంతుడు బోధించాడు. వీరు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుల గురువైనారు. పరశురామ గొప్ప యోధులు. అతడు శివుడి నుండి యుద్ధ ఉపాయాలు కూడా నేర్చుకున్నాడు. భక్తులు ఆనందము, శాంతి, శ్రేయస్సు మరియు మోక్షం పొందడానికి ఈ రోజున వ్రతం జరుపుకుంటారు. ఈ రోజును జమదగ్ని పరశురామ వ్రతం అని కూడా అంటారు. విష్ణువుకు సంబంధించిన పువ్వులు, ఆభరణాలు, ప్రసాదము మరియు ఇతర పూజా సామాగ్రిని పరశురామ విగ్రహానికి అర్పిస్తారు. పరశురామ ద్వాదశి వ్రతాన్ని పాటిస్తే కోరికలు నెరవేరుతాయని, మోక్షం పొందుతారని నమ్ముతారు. విష్ణు సహస్రనామ స్తోత్రం జపించడం శుభంగా భావిస్తారు.